రాష్ట్రంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ల మధ్య లోపాయికారీ ఒప్పందం నడుస్తుందని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. పొత్తులో భాగంగానే ఎమ్మెల్సీ ఎన్నికల్లో గులాబీ పార్టీ కాంగ్రెస్కు పరోక్షంగా మద్దతిస్తుందని ఆక్షేపించారు. కేసుల నెపంతో బీఆర్ఎస్ నేతలను ప్రభుత్వం భయపెడుతోందని, అందుకోసమే వారు అధికార పార్టీతో లాలూచీ పడి ముందుకు పోతున్నారని విమర్శించారు. కాసుల కోసం కాంగ్రెస్ పార్టీ కక్కుర్తి పడుతుందని, అందుకే పాలనను సైతం అటకెక్కించిందని మంచిర్యాల జిల్లా క్యాతనపల్లిలో నిర్వహించిన సమావేశంలో మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఐదుగురు మంత్రులు మాత్రమే లాభపడ్డారని ఆరోపించారు. రెండు పార్టీల కుట్రలను ప్రజలు గమనిస్తున్నారని, ప్రజలెప్పుడూ బీజేపీ వైపే నిలబడతారని బండి సంజయ్ వ్యాఖ్యానించారు.
కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు ఇద్దరు ఒకటే. ఢిల్లీ పోయి కేసీఆర్ ఏం చెప్పిండంటే, మా ఆధారాల మీద కన్నా అరెస్ట్ చేయకండి, మీకు శాసన మండలి ఎన్నికల్లో ఇద్దరు మధ్య అండర్స్టాండింగ్, ఎన్ని పైసలు ఇవ్వాలో అన్ని పైసలు ఇచ్చి బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఒక ఏటీఎం లెక్క మారింది. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితులు తెలంగాణ రాష్ట్రంలో చేయాలి. మనకి ఇంత రేషము రోషం అయితే కాంగ్రెస్ వాళ్ళకు ఉండాలి కదా. ఇన్ని కేసులు బయటకు వచ్చి ఇన్ని విచారణ జరిపినాక, ఇన్ని ఆధారాలు దొరికినాక ఏ ఒక్క కేసు మీద కనీసం అరెస్ట్ చేయకుండా, కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేయకుండా ఉన్నారు అంటే ఇవాళ తెలంగాణ సమాజం ఆలోచించాలి. వీళ్ళిద్దరి మధ్య లాలూచి ఏంది, వీళ్ళిద్దరి మధ్య ఒప్పందాలు ఏంది?